అందుకే ఇయ ఒక్క నిమిషం నాన్న, డిసెంబర్ తొమ్మిది వరకు ఆగాలి. ఇప్పుడే ఉరుకులాడితే అవుతుంది. ఇల్లు అలకంగానే పండుగ అవుతుంది అక్క, పండుగ రావాలి కదా, యాటను కొయ్యాలి కదా పండుగ చేయాలంటే, అలకంగానే కాదు కదా. జర చెప్పా పిల్లగానికి అనుభవం లేనట్టుంది. అందుకే ఇవాళ నే నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, ఇవాళ ఈ కామారెడ్డిని కాపాడుకోవాలంటే మన కామారెడ్డిని ఆక్రమించుకొని వచ్చే కేసీఆర్ను బండకేసి కొట్టాలి, వంగబెట్టి గుద్దాలి. వంగబెట్టి గుద్దకపోతే ఆయన పోసే మందుకు ఓటుకు పదివేలు ఇస్తా అంటున్నాడు. మొత్తం లెక్క కట్టిండంట. ఎన్ని ఓట్లు ఉన్నాయంటే రెండు లక్షల చిల్లర ఉన్నాయి. ఓటుకు పదివేలు ఇస్తే ఎన్ని అయితే రెండు వందల కోట్లు అవుతాయి. రెండు వందల కోట్లు వంచిపెట్టుంది కామారెడ్డిలా. రెండు వేల కోట్ల భూములు గుంజుకుందాం, మనదే పోయింది. ఇత్తేయాలే పొత్తు కూడాలే, ఇత్తేయాలే పొత్తు కూడాలే. పొత్తు కూడితే మొత్తం మనమే తినొచ్చు. నాది నేనే తింటా, నీది కూడా నేనే తింటా అనే కాడికి వచ్చిండు కేసీఆర్ ఇవాళ. అందుకే అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ షబ్బీర్ అలీ గారు పెద్దలు అందరు కలిసి ఇవాళ నన్ను ఇక్కడ ఎమ్మెల్యేకి నిలబెట్టారు. ఈ ఎమ్మెల్యేకి నిలబడేది నేను ఎమ్మెల్యే కావాలంటే మహబూబ్నగర్ జిల్లాలో ఎన్నో ఒక కాడైతే ప్రజలు నన్ను ఇన్నేళ్ళు కష్టపడ్డా నన్ను కాపాడుకుంటారు. కానీ ఇక్కడికే రానికే, ఇక్కడనే పోటీ చేయనికే, ఇక్కడ మీ భూములు గుంజుకోనికి వచ్చిన కేసీఆర్ను పొలిమేర్లు దాటే వరకు తరమనికనే ఇవాళ నన్ను ఇక్కడికి పంపించిండ్రు. అందుకే నేను ఇవాళ కామారెడ్డిలో పోటీ చేస్తున్నా. ఇదే కాదు, ఈ ప్రాంతం నుంచి బతకనికపోయినా వలస కార్మికులు, గల్ఫ్ కార్మికులను ఆదుకోవడానికి సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ప్రతి గల్ఫ్ కార్మికుని యొక్క కుటుంబాలను, వాళ్ళ పిల్లలను ప్రభుత్వ ఖర్చులతో చదివించి సర్కారు కొలువులు వచ్చేటట్లు ఆ పిల్లల్ని తయారు చేసే బాధ్యత ఇవాళ నాకు ఇచ్చిండ్రు. ఇవాళ మా బీడీలు చుట్టే మా అక్కలకు, మా ఆడబిడ్డలకు రెండు వేలు కాదు నాలుగు వేల పింఛనిచ్చి బీడీ కార్మికులను ఆదుకోనికే ఇవాళ నన్ను ఇక్కడికి పంపించిండ్రు. అందుకే ఇవాళ అన్ని ఆలోచన చేయండి, మనకేది మంచిదో ఆలోచన చేయండి. మన బతుకులు బాగుపడడానికి ఇవాళ కామారెడ్డిలో ఒక అవకాశం వచ్చింది. పదేళ్ళు మనల్ని మోసం చేసిన మోసగాడు ఇవాళ దొరికిండు. రోజులు జేబులు కొట్టేటోడు, దొంగతనాలు చేసేటోడు ఎన్నడో ఓ రోజు దొరుకుతాడు. దొరికినప్పుడు ఈడిస్తామంటే ఇంకా మళ్ళీ పట్టుకోనికే మన తాత తరం కూడా కాదు, మన తరం కూడా కాదు. ఇవాళ దొంగ వచ్చిండు, దొంగ దొరికిండు. ఇక దొంగను పట్టుకోవాలి, మేడల కాడికి గుంత తీసి పాతి పెట్టాలి కామారెడ్డిలా. ఎందుకంటే వచ్చేటోనికి పోయేటోనికి బొడ్రాయి కనిపించినట్టు కనిపించాలి తలకాయ. అరే దొంగోడు అంటే గిట్లనే ఉంటారా అని చెప్పేటట్టు. ఊరు ముందల బొడ్రాయి ఎట్లుంటది గట్లనే ఇవాళ ఈ బీఆర్ఎస్ వాళ్ళను మనల్ని మోసం చేయడానికి వచ్చిన వాళ్ళని పట్టుకొని ఊరు ముందల గుంత తీసి గొంతు కాడికి వాత పెడితే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు. అందుకే మిత్రులారా, ఆలస్యమైనందుకు మన్నించండి, మీకు అండగా నిలబడతాం. నేనే కాదు, షబ్బీర్ అలీ గారు మీకు అండగా ఉంటారు. నలభై ఏళ్ళ నుంచి మీకు తోడున్నాడు, మీ మధ్యలోనే ఉన్నాడు. ఈ కామారెడ్డిల కేసీఆర్ను ఓడించడం ద్వారా ఈ దేశం మొత్తం ఒక సందేశాన్ని పంపాలి. కామారెడ్డి ప్రజలు విఘ్నులు, కామారెడ్డి ప్రజలు విచక్షణ ఆలోచనతోటి పదేండ్ల నుంచి ప్రజల్ని మోసం చేసి తెలంగాణను దోచుకున్న కేసీఆర్ను కామారెడ్డి ప్రజలు ఓడించిర్రు, బండకేసి కొట్టిండ్రని చెప్పి దేశమంతా చర్చించుకునేటట్టు ఇవాళ.